గ్రామ ప్రజలందరికీ, పెద్దలకు, వేదిక పైన ఆసీనులైన మన గౌరవనీయ సీఐ గారికి మరియు ఇతర అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్యంగా గ్రామ ప్రజలందరికీ, యువకులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ స్వాతంత్ర్యం అనేది ఎలా వచ్చిందనేది మనం పుస్తకాల్లో చదువుకున్నాం. చాలా మన అన్ని చరిత్ర చాలామంది పుస్తకాల్లో చదువుకున్నారు, పెద్దలు చెప్తే విన్నారు, సినిమాల రూపంలో కూడా చాలామంది తెలిసింది. ఎలా వచ్చిందంటే ఏ ఒక్కరి కష్టమో కాదు, ఎంతోమంది మన నాయకులు అప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఉద్యమాలు చేశారు, జైళ్ళకు వెళ్ళారు, ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోయారు. అంటే వాళ్ళ సర్వం, వాళ్ళ జీవితాలు వాళ్ళ కోసం కాదు, మనందరి కోసం. అంటే ఇప్పటి అంటే వాళ్ళ ఫ్యూచర్ కోసం, ఇప్పుడు మన కోసం. అంటే మన దేశం అంతా మంచిగా ఉండాలని, మనమే పాలించుకోవాలని చెప్పేసి, మనమే చేసుకోవాలనేది, ఎవరో వచ్చి పాలించేది కాదని చెప్పేసి వాళ్ళంతా త్యాగబలమే ఈరోజు మనం ఈ స్టేజ్లో ఉన్నాం. నాదొక్కటే రిక్వెస్ట్, ఎవరైతే కష్టపడ్డారో ఆ కష్టానికి విలువ ఇవ్వాలి మనం, దాన్ని నిలబెట్టుకోవాలి మనం. అంతే ఏం చేయాలా, ఏదైతే వాళ్ళు కష్టపడి మనకు అందించారో దాన్ని మనం మంచిగా చేసుకోవాలి, మన సొసైటీని మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండాలి. అధికారులకు మీరు సహకరించాలి, మేము కూడా మీకు సేవ చేయాలి. ఇదంతా ఒకరికొకరు కోఆర్డినేషన్తో నడవాలి. కాబట్టి మళ్ళీ రావడానికి మీరంతా కూడా నాకు తెలిసి మీ కోరిక మేరకే ఇక్కడికి వచ్చినట్టున్నా నేను. Thank you. ఇక్కడ ఏదో ఇంకా కొంచెం మిగిలిందని, ఇక్కడ ఏదో కొంచెం కోడుమూరులో ఇంకా నేను చేయాల్సింది ఏదో మిగిలిందనే ఇక్కడికి వచ్చినట్టున్నాను. Thank you. మీ కోరిక మేరకే ఆఫీసర్లు ఇక్కడ వేసినట్టు అనుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.